హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో సింపుల్గా, టేస్టీగా, ఇన్స్టెంట్గా చేసుకునే బెల్లం జిలేబీలు అయితే చేసి చూపిపోతున్నానండి. చాలా సింపుల్ మెథడ్. ఎలా చేసుకోవాలైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుకైతే ఒక బౌల్ తీసేసుకొని ఒక కప్ అయితే నేను మైదా తీసుకున్నానండి. ఇలా రెసిపీ కనుక ఖచ్చితంగా ఫాలో అయితే మాత్రం మీకు రోడ్ సైడ్ దొరికే బెల్లం జిలేబీలు ఎంత టేస్టీగా ఉంటాయో అంతే టేస్ట్ ఉంటుందండి. నిజం చెప్పాలంటే ఇంకొంచెం ఎక్కువ టేస్టే ఉంటాయి ఇంట్లో చేసుకుంటే ఫ్రెష్గా. ఇప్పుడు ఈ మైదాన్ అనేది జల్లించుకోవాలి. చూసారు కదండి, అలా హ్యాండ్ పెట్టకుండా జల్లించుకోండి. హ్యాండ్ పెడితే ఏంటంటే మనకి మళ్ళీ లోపల ఏదన్నా చిన్న చిన్న పార్టికల్స్ ఉంటే కూడా మనకి ఈజీగా కిందకు వచ్చేస్తాయి. సో అందుకే హ్యాండ్ పెట్టుకోకుండా జల్లించుకోవాలి ఎప్పుడైనా ఇలాంటి పిండి పదార్థాలు. సో ఇప్పుడు మనకి ఉండలుగా ఉన్నాయి కదండి, ఆ ఉండలు అనేది తీసేసేయాలి. సో ఇప్పుడు జల్లించుకుంటే పిండి అనేది అలా స్మూత్గా ఉంటుంది. ఈ మైదాకి కరెక్ట్గా 1 కప్కి 1 స్పూన్ ఏమో నేను ఇక్కడ కార్న్ స్టార్చ్ వేసుకున్నానండి. కార్న్ స్టార్చ్ని మొక్కజొన్న పిండి అంటారు, కార్న్ ఫ్లోర్ అని కూడా అని పిలుస్తారండి. 1 స్పూన్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి కొంచెం పుల్లగా ఉంటే జిలేబీ బాగుంటుంది కాబట్టి ఒక 3 స్పూన్స్ అన్న 4 స్పూన్స్ అన్న ఇక్కడ పెరుగు వేసుకోవాలి. పుల్లగా ఉండే పెరుగు యూజ్ చేయడానికి ట్రై చేయండి, ఫ్రెష్గా ఉండే పెరుగు కన్నా. ఒక చిటికెడైతే ఉప్పు వేసుకున్నానండి. ఫుడ్ కలర్ ఆప్షనల్ అండి, మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. నేను వీడియో కోసం కాబట్టి కొంచెం కలర్గా కనిపిస్తే బాగుంటుంది కాబట్టి ఒక 3 డ్రాప్స్ అయితే ఫుడ్ కలర్ వేసుకున్నాను. మీకు నచ్చినట్టయితే సాఫ్రాన్ కూడా వేసుకోవచ్చు అండి. నాకు ఆ సాఫ్రాన్ ఫ్లేవర్ అంత నచ్చదు.
ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసు.
వేసుకుంటూ దోశ బ్యాటర్ లాగా కాకుండా ఇడ్లీ బ్యాటర్ లాగా కలుపుకోవాలండి. దోశ బ్యాటర్ అంటే మరీ లూజ్గా ఉంటుంది కదా, ఇట్లా జారుడుగా, మరీ అంత జారుడుగా కలుపుకున్నా కూడా మనకి ఆయిల్లో ఇట్లా వేసేటప్పుడు ఏంటవుతుందంటే జిలేబీ అనేది ఊడిపోతుందండి. సో చూసుకొని కొంచెం ఇడ్లీ బ్యాటర్ లాగా కొంచెం థిక్గానే కలుపుకోండి. మనకి లూజ్ అయితే ప్రాబ్లం కానీ థిక్గా అయితే తర్వాతనే అడ్జస్ట్ చేసుకోవచ్చు వాటర్తో. సో చూసారు కదా, కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని జాగ్రత్తగా ఇక్కడే ఫస్ట్ కలుపుకుంటే మనకి జిలేబీలు అనేవి చాలా బాగా వస్తాయండి. సో స్మూత్గా ఎక్కడ ఉండలు లేకుండా అయితే మిక్స్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టుకున్నానండి. మీకు కనుక టైం లేకపోతే ఒక 20 మినిట్స్ అన్న పక్కన పెట్టుకోండి. పిండి అలా నానటం వల్ల జిలేబీలు అనేవి కొంచెం లైట్గా పులుపు ఉంటుంది. పులుపు ఉంటే టేస్టీగా ఉంటాయి కదా జిలేబీలు అనేవి. అలానే మరీ ఒక 2 అవర్స్ నానినా కూడా మరీ ఎక్కువ పుల్లగా ఉంటుందండి, టేస్ట్ బాగుండదు. 1 అవర్ మినిమం నానబెట్టుకోండి మీకు కనుక టైం ఉంటే. సో నానిన తర్వాత పిండి అనేది ఇలా ఉంటుందండి, కొంచెం ఉబ్బినట్టు.
ఇప్పుడు 1 కప్ మైదాకి
మనకి 2.5 కప్స్ బెల్లం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మీరు ఏ కప్తో మైదా తీసుకుంటారో అదే కప్తో అయితే బెల్లం అనేది మెజర్ చేసుకోవాలి. నేనైతే కరెక్ట్గా 2.5 కప్స్ బెల్లం అయితే తురుముకున్నాను. మీరు పిండి నానబెట్టుకొని బెల్లం తురుముకొని సిరప్ చేసుకునే లోపు మనకి పిండి అనేది నానిపోతుందండి. సో చూసారు కదా, 1 కప్ అయితే వాటర్ పోసుకున్నానండి. 2.5 కప్స్ బెల్లానికి వాటర్ వేసేసుకొని ఒక్కసారి అలా మిక్స్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్ మీద బెల్లం అనేది కరిగించుకోండి. బెల్లం అనేది మొత్తం కరిగిపోయిన తర్వాత స్టెయిన్ చేసుకోవాలండి. ఎందుకంటే చూసారు కదా బెల్లంలో ఎంత మట్టి ఉందో, నల్ల మట్టి. సో ఖచ్చితంగా అయితే ఎవరు స్కిప్ చేయొద్దు. బెల్లం అనేది ఇట్లా స్టెయిన్ చేసుకుంటే మనకి ఎక్కడ తినేటప్పుడు ఇసుక తగలకుండా ఉంటుందండి.
బెల్లం అనేది అలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోండి. అప్పుడు మనకి ఏంటంటే మాడకుండా ఉంటుంది బెల్లం అనేది. చూసారు కదండి, బెల్లం అనేది మొత్తం కరిగిపోయి వాటర్ అనేది అలా మరుగుతుంది కదా. సో ఇప్పుడు ఏం చేస్తారంటే ఇంకో ప్యాన్ తీసేసుకొని లాంటిది తీసుకొని స్టెయిన్ చేసుకోవాలండి.
స్టెయినర్
ఎందుకంటే మనకి ఇసుక వస్తుందని చెప్పాను కదా, అలా స్టెయిన్ చేసుకోండి. మీరు కనుక ఫస్ట్ టైం వంటలు చేస్తున్నాము, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాము అనుకున్న వాళ్ళు వీడియో చూస్తున్నట్టయితే ఇలా పాకం పోసుకునేటప్పుడు ఆవిరి కొడుతుందండి. సో చూసుకొని జాగ్రత్తగా ఫ్లేమ్ని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా కొంచెం కొంచెం పోసుకోండి. చూడండి ఎంత డస్ట్ వచ్చేసిందో బెల్లంలో. సో ఇప్పుడు పాకం చూసారండి మరుగుతుంది కొంచెం. అలా మరుగుతున్నప్పుడు దాంట్లో హాఫ్ స్పూన్ ఏమో నేను ఇక్కడ యాలకుల పొడి వేసుకున్నానండి, ఇలాచీ పౌడర్ అనేది. ఇది వేసుకోవటం వల్ల చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది జిలేబీకి, ఎవరు స్కిప్ చేయొద్దు. ఒక 2-3 తెరులకే మనకి ఇట్లా జిగురు కన్సిస్టెన్సీ వస్తుందండి, ఎక్కువ మరిగించకండి. చూసారు కదా, అలా 2-3 తెరులండి అంతే. ఇలా జిగురు వచ్చేస్తున్నప్పుడు ఫ్లేమ్ని అయితే ఇంకా ఆఫ్ చేసేయండి. ఫ్లేమ్ని ఆఫ్ చేసేసి దాంట్లో ఒక 4-5 చుక్కలు నిమ్మరసం పిండుకోండి. నిమ్మరసం పిండుకోవటం వల్ల జిలేబీలు అనేవి గట్టిగా అవ్వకుండా కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. ఎందుకంటే బెల్లం పాకం కదండి. సో బెల్లం పాకం ఏంటంటే కొంతసేపటికి గట్టి పడుతుంది కదా, సో అలా గట్టి పడకుండా కొంచెం టేస్టీగా పుల్లగా ఉంటాయి జిలేబీలు, ఉంటే బాగుంటుంది కాబట్టి ఇలా కొంచెం నిమ్మరసం పిండుకుంటాము. నిమ్మరసం పిండుకోవటం వల్ల జిలేబీలు అనేవి జ్యూసీ జ్యూసీగా కూడా ఉంటాయండి, ఎక్కడ ఎండిపోకుండా, అంటే డ్రైగా అవ్వకుండా. చూడండి పాకం అనేది మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. మనం తీసుకున్న క్వాంటిటీకి పాకం అనేది కరెక్ట్గా సరిపోయిందండి, ఎక్కడ ఎక్కువ అవ్వలేదు. మీకు నచ్చినట్టయితే అక్కడ జస్ట్ ఒక 2-3 చుక్కలు గీ వేసుకోండి. నెయ్యి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది పాకంలో మనం జిలేబీలు వేసినప్పుడు, ఆయిల్ స్మెల్ రాకుండా. సో ఇప్పుడైతే మూత పెట్టేసుకున్నానండి. పాకం అయితే రెడీ అయిపోయింది కదా, మనకి పిండి కూడా మంచిగా అయితే నానిపోయిందండి.
స్టవ్ ఆన్ చేసేసి
కొన్ని ఇట్లా ఎడల్పుగా ఉండే బాండి పెట్టుకోండి, ఎందుకంటే జిలేబీలు వేయటానికి ఈజీగా ఉంటుంది. బాండి పెట్టేసుకొని కొంచెం పైకి ఆయిల్ పోసుకోండి, ఎందుకంటే మనం జిలేబీలు వేసేటప్పుడు జిలేబీలు అనేవి ఫ్లో అవ్వాలి కదా వేసేటప్పుడు వేగుతా, అందుకోసం. సో చూసారు కదండి, మనకి ఆయిల్ హీట్ అయ్యేలోపు ఇక్కడ ప్రాసెస్ ఉందా చూడండి జాగ్రత్తగా. సో పిండి అనేది ఒకసారి మిక్స్ చేసేసుకొని దాంట్లో హాఫ్ స్పూన్ ఏమో ఇక్కడ బేకింగ్ సోడా వేసుకోండి. బేకింగ్ సోడా వేసుకోవటం వల్ల జిలేబీలు అనేవి గుల్లగా వస్తాయండి, క్రిస్పీగా వస్తాయి. క్రిస్పీగా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటాయండి జిలేబీలు, ఎవరు స్కిప్ చేయొద్దు. బేకింగ్ సోడా అన్నా వేసుకోండి, బేకింగ్ పౌడర్ అన్నా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో ఒక 4-5 చుక్కలు నిమ్మరసం వేసుకున్నానండి ఆ పౌడర్ మీద. చూసారా, ఇలా డైల్యూట్ చేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకోండి. చూడండి పిండి కన్సిస్టెన్సీ అనేది మనకి ఇంకొంచెం లూజ్ అయింది ఫస్ట్ దానికన్నా, ఎందుకంటే నిమ్మరసం వేసాం కదా మళ్ళీ. ఇప్పుడు పిండిని ఒక్కసారి అలా మిక్స్ చేసేసి, ఉండలు అయితే అసలు ఉండకూడదండి పిండిలో, ఇది ఒక్కటి గమనించుకోండి. నేనైతే ఇలా ప్లాస్టిక్ కవర్ లాంటిది అయితే తీసుకున్నానండి. ఇదైతే అందరికీ అవైలబుల్గా ఉంటాయి కదా, మీ దగ్గర మిల్క్ ప్యాకెట్ ఉంటే మిల్క్ ప్యాకెట్తో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇలా క్యారీ బ్యాగ్తో చేసుకుంటున్నాను. కొంచెం మందంగా ఉండాలండి మనం తీసుకున్న పేపర్ అన్నా లేకపోతే ఇట్లాంటిది ఏమైనా బ్యాగ్ అన్నా.
ఇప్పుడు దాంట్లో పిండి చూసారండి, కన్సిస్టెన్సీ అనేది థిక్గా ఉంది, కొంచెం మరీ పలచగా కాకుండా అలా రిబ్బన్ లాగా పడింది కదా, అలా పడాలి పిండి అనేది. సో ఇప్పుడు దీంట్లో వీడియోలో చూపిస్తున్నట్టు గట్టిగా అయితే ఇక్కడ క్లిప్ అన్నా లేకపోతే రబ్బర్ బ్యాండ్ అన్నా పెట్టుకోండి, ఈజీగా ఉంటుంది మనకి పిండి అనేది బయటికి రాకుండా. ఇది మాత్రం ఖచ్చితంగా పెట్టుకోవాలండి, అప్పుడే మనకి వేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. రబ్బర్ బ్యాండ్ కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు చూసారండి మనకి కోన్ షేప్ వచ్చింది కదా. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు పేపర్ దగ్గర లాస్ట్లో కార్నర్ ఒక్కసారి అయితే హ్యాండ్తో అలా అనేసి సన్నగా కట్ చేసుకోండి. మీకు జిలేబీలు కొంచెం లావుగా కావాలనుకున్నట్టయితే కొంచెం లావుగా కట్ చేసుకోండి హోల్ అనేది. నాకు కొంచెం మనకి బయట షాప్స్లో దొరుకుతుంది కదండి సన్నగా, అలా అయితే నేను వేస్తున్నాను కాబట్టి సన్న హోల్ పెట్టుకున్నాను. మనకి ఆయిల్ అనేది మరీ ఎక్కువ హీట్ ఉండకూడదండి,
అలా అని మరీ తక్కువ ఉండకూడదు, పొగలు వచ్చేలాగా అసలు ఆయిల్ ఉండకూడదండి. మనం లాస్ట్ వరకు వేసేటప్పటికి చూసారు కదా, ఆయిల్ అనేది మరీ ఎక్కువ కాకుండా అలా కొంచెం మీడియంగా అయితే కాలుంది. సో ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు జిలేబీలు అనేవి అలా రౌండ్గా అయితే చుట్టేసుకోండి. చాలా ఈజీగా ఉంటుందండి, చూడటానికి కొంచెం కష్టంగా అనిపిస్తుందేమో స్టార్టింగ్ చూసే వాళ్ళకి. చాలా సింపుల్, ఎవరైనా ఈజీగా వేసేస్తారు ఇలా రౌండ్ అనేది. చెప్పాను కదండి, బ్యాటర్ అనేది పల్చగా అయితే కలుపుకోకండి, కొంచెం వీడియోలో చూపిస్తున్నట్టు ఇడ్లీ బ్యాటర్ లాగా అనుకోండి. మనకి జిలేబీలు వేయటానికి ఈజీగా ఉంటుంది, ఎక్కడ విడిపోకుండా. ఇలా వేసేటప్పుడు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకోండి, వేపేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. అర్థమైంది కదా? అలా అయితే జిలేబీల్ని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. మనకు అర్థమవుతుంది జిలేబీ అనేది కొంచెం కలర్ చేంజ్ అవుతుంది, ఆయిల్ కూడా కొంచెం సౌండ్ అనేది లేకుండా ఉంటుందండి వేపేటప్పటికి. అలా చూసారా, మంచి కలర్ వచ్చింది కదా జిలేబీ అనేది. సో ఇప్పుడు అలా వచ్చేసిన తర్వాత తీసేసుకొని పక్కంలో ఉన్న పాకంలో వేసేసుకొని పాకాన్ని మూత పెట్టేసుకొని పెట్టుకోండి. ఎందుకంటే పాకం అనేది ఆరిపోకూడదు, ఎందుకంటే గోరువెచ్చగా ఉండాలండి పాకం అనేది. అప్పుడే మనకి జిలేబీలకి మంచిగా పడుతుంది, మరీ హీట్గా ఉంటే కూడా పట్టదు. సో చూసుకోండి అదొక్కటి. ఇలా అయితే వేపేసుకొని ఇప్పుడు ఈ జిలేబీలు తీసుకొని ఆ పాకంలో వేసేసానండి. నేను ఫస్ట్ టైం వేసిన జిలేబీలే మీకు చూపిస్తున్నాను కాబట్టి 4 జిలేబీలే వేసాను, స్కిప్ చేయకుండా. మీరు స్కిప్ చేసి నేను ఒకేసారి 5-6 కూడా చూపించచ్చండి, బట్ అలా కాకుండా మీకు క్లియర్గా అర్థం అవ్వాలని చెప్పి అయితే నేను ఇక్కడ ఫస్ట్ టైం వేసినవే చూపిస్తున్నాను. ఫస్ట్ టైం వేసుకుంటే ఒక 4 వేసుకోండి, ఎందుకంటే మీకు అర్థం అవ్వాలి కదా పాకంలో వేస్తున్నాయి పడుతున్నాయా లేదా అని. అందుకోసం ఫస్ట్ ఒక 4 ఇలా వేసేసుకొని చూడండి, ఇలా అయితే క్రిస్పీగా వేపుకోండి కలర్ చేంజ్ అయ్యే వరకు. సో పాకాన్ని మూత పెట్టేసుకొని పెట్టుకున్నాం కదండి. పాకం అనేది మరీ హీట్గా కాకుండా గోరువెచ్చగా అయితే ఉందండి. చూడండి, పాకంలో వేసేసుకొని ఒక్కసారి అయితే గంటతో ప్రెస్ చేసి ఒక 2 సెకండ్స్ అయితే ఆ సిరప్లో ఉంచండి అలా ఒత్తి. అప్పుడు మనకేంటంటే పాకం అనేది బాగా పడుతుంది. అలా చాలా అంటే చాలా టేస్టీగా వచ్చినాయండి. మీరు ఫస్ట్ టైం ఈ వంట చేస్తున్న వాళ్ళకి కూడా చాలా ఈజీగా అండ్ చాలా టేస్టీగా చేసేస్తారు. నేను చెప్పిన ప్రాసెస్లో కనుక మీరు చేసినట్టయితే ఖచ్చితంగా ఎక్కడ స్కిప్ చేయకుండా నేను చెప్పిన టిప్స్తో అయితే ఈ జిలేబీ చేసుకోండి, చాలా రుచిగా వస్తాయి. ఇలా అయితే సిరప్లో వేసిన తర్వాత ఒక 2 సెకండ్స్ తర్వాత తీసి చూపిస్తే చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయో. ప్లేట్లో వేసి చూపిస్తాను చూడండి. ఇలా వేసుకోవాలి.
సో ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే ఇంకా రిపీట్ అండి. ఇప్పుడు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని సిరప్లో వేసుకోండి. అప్పుడు ఏంటంటే ఆయిల్ అనేది ఎక్కువ హీట్ అవ్వకుండా ఉంటుంది. ఇలా అయితే మొత్తం జిలేబీలు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని వేసేసుకొని మీడియం ఫ్లేమ్ మీద అయితే ఫ్రై చేసుకోండి. చెప్పాను కదండి, ఆయిల్ అనేది కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ ఉండండి. హీట్ అనేది మీకు కనుక ఎక్కువ హీట్ అయింది అనుకుంటే పర్లేదండి, ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకొని ఒక 2 సెకండ్స్ తర్వాత మళ్ళీ ఫ్లేమ్ని ఆన్ చేసుకోండి. ఇక్కడ ఏంటంటే మనకి జిలేబీలు అనేది వేసేటప్పుడు విడిపోకూడదు అంతే. ఒక 2-3 జిలేబీలు మనం వేసేటప్పుడు విడిపోతాయండి. So not a problem. So చూసుకొని ఫ్లేమ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, అప్పుడు లోపల వరకు వేగుతుంది. ఇలా అయితే మొత్తం జిలేబీలు వేసేసుకొని ఇలా సిరప్లో అయితే వేసుకున్నానండి.
నేను తీసుకున్న
బెల్లం క్వాంటిటీ అయితే పర్ఫెక్ట్గా అలానే వేసుకోండి, మీకు ఎక్కడ సిరప్ అనేది ఎక్కువ అవ్వదండి. లాస్ట్లో కూడా అది కూడా చూపిస్తాను చూడండి. సిరప్ అనేది పర్ఫెక్ట్గా సరిపోయింది, ఎక్కడ మనకి ఎక్కువ అవ్వలేదు తక్కువ అవ్వలేదు. సో అలా మొత్తం వాయిల్ అయితే వేసేసుకున్నానండి. ఇది లాస్ట్కి వచ్చేసిందండి పిండి అనేది, అందుకే ఇంకొంచెం పెద్దవి అయితే వేసుకున్నాను ఇక్కడ నేను. ఎందుకంటే కొంతమందికి పెద్దవి నచ్చుతాయి, కొంతమందికి చిన్నవి నచ్చుతాయి కదండి. సో అందరికి అర్థం అవ్వాలని చెప్పి అయితే కొన్ని పెద్దవి అండ్ కొంచెం చిన్నవి అయితే వేసుకున్నాను. లాస్ట్కి వచ్చేసరికి చూడండి, ఒక జిలేబీ అనేది కొంచెం వెడల్పుగా వచ్చింది, అంటే ఫ్లేమ్ అనేది అప్పుడు హీట్లో ఉంది కొంచెం, అందుకని అడ్జస్ట్ చేసుకొని మిగతావి వేసుకున్నాను నేను. మీకు విడిపోతుంటే వేసేటప్పుడు అర్థం చేసుకోండి ఫ్లేమ్ అనేది ఎక్కువ ఉందని చెప్పి, ఆర్ఎల్స్ ఆయిల్ అనేది హీట్లో ఉందని. ఓకేనా అండి. ఇక్కడ ఆయిల్ అనేది మరీ హీట్ అయితే అసలు ఉండకూడదండి. ఇది ఇన్నిసార్లు చెప్తున్నానంటే అర్థం చేసుకోండి, బిగినర్స్కి ఎవరికైనా అర్థం అవ్వదేమో అని చెప్పి నేను ఇన్నిసార్లు చెప్తున్నాను. బాగా వంటలు చేసే వాళ్ళు వీడియో చూస్తున్నట్టయితే మీకు కొంచెం నసగా ఉంటుందేమో, సో అందరికీ అర్థం అవ్వాలని చెప్పి కొన్నిసార్లు అయితే రిపీట్ చేస్తాను వర్డ్స్ అనేవి. అలా అయితే మొత్తం జిలేబీలు అయితే పాకంలో వేసుకున్నాను. మీకు కనుక లాస్ట్కి వచ్చేసరికి పాకం తక్కువైంది అనుకున్నట్టయితే చూసారు కదా, పర్ఫెక్ట్గా అయితే సరిపోయిద్దండి నేను చెప్పిన మెజర్మెంట్స్తో. అలా అయితే అడ్జస్ట్ చేసుకొని పాకాన్ని దగ్గరకు రానిచ్చుకొని ముంచుకోండి జిలేబీ అనేది. లాస్ట్కి అయితే ఇంకా జిలేబీలు అయితే ఇలా రెడీ అయిపోయినాయండి. చూసారా అండి ఎంత యమ్మీ యమ్మీగా టేస్టీ టేస్టీగా కనిపిస్తున్నాయో చూడండి. మీకు సిరప్ చూస్తేనే అర్థమవుతుంది ఎంత బాగా పట్టిందో జిలేబీకి అనేది. చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చినాయండి. ఖచ్చితంగా అయితే నేను చెప్పిన మెజర్మెంట్స్తో అయితే ట్రై చేయండి, మీకైతే పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ఏ కప్తో మైదా తీసుకున్నా కూడా 1 కప్పే వేసుకోండి కార్న్ఫ్లోర్ అనేది, ఓకేనా. చూడండి జ్యూసీ జ్యూసీగా క్రిస్పీ క్రిస్పీగా ప్రెస్ చేస్తుంటే చూడండి ఎంత జ్యూసీగా ఉన్నాయో. ఈ జిలేబీలు అనేవి మనకి 3 డేస్ నిలవ ఉంటాయండి బయట పెట్టుకుంటే. ఫ్రిడ్జ్లో అయితే అసలు పెట్టకండి, మనకి బయట పెట్టుకుంటే కూడా ఒక 3 డేస్ అయితే నిలవ ఉంటాయి పర్ఫెక్ట్గా. మూత మాత్రం 8 టైట్ కంటైనర్ బాక్స్లోనే పెట్టుకోవాలి, గాలికి అయితే పెట్టకూడదు, మళ్ళీ గాలికి పెడితే ఎండిపోతాయి. అంతే అండి, టేస్టీ టేస్టీ బెల్లం జిలేబీలు అయితే రెడీ అయిపోయినాయండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చినాయి. మనకి స్వీట్ షాప్లో తింటే జిలేబీ ఎంత టేస్టీగా ఉంటుందో ఇంకా అంతకన్నా టేస్టీగా వస్తాయండి ఇంట్లో చేసుకుంటే ఇలా అనుకుంటున్నానండి.
ఈ recipe అయితే మీకు నచ్చింది.
నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ మీరు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching అండి. Take care, bye bye, see you next video.